హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to Rama Gaddam Sarees&vlogs. ఇవి వచ్చేసి గంగా జమున శారీస్ అండి. ఇవి 3 పీసెస్ తెచ్చితే ఒక పీస్ అయితే ఆల్రెడీ సోల్డ్ అవుట్ అయిపోయింది. ఇవైతే ఓన్లీ 2 పీసెస్ ఉన్నాయి. మనకు పైన సెట్ వచ్చేసి రెడ్ బార్డర్ వస్తుంది, కింద వచ్చేసి క్రీమ్ వైటీస్ వస్తుందండి. చాలా చాలా సూపర్గా ఉంది శారీ అయితే. అంత వీవింగ్ అండి, ఇదంతా కూడా జెరీ వీవింగ్ అనమాట. చాలా చాలా సూపర్గా ఉంది శారీ అయితే. మీకు నచ్చిందే వెంటనే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ పెట్టేసి ఇలా టెంపుల్ డిజైన్ బార్డర్ వస్తుంది. చాలా సూపర్గా ఉందండి శారీ కూడా చాలా బాగుంది. మీకు నచ్చిందే వెంటనే ఆర్డర్ పెట్టేసుకోండి. వాట్సాప్ నెంబర్ వచ్చేసి 9701043835 అండి. ఈ నెంబర్కి ఫోన్పే ఉంది, గూగుల్ పే ఉంది, మీరు ఏదైనా చేయొచ్చండి. చాలా చాలా సూపర్గా ఉంది శారీ అయితే. నచ్చిందే మనకు బ్లౌజ్ పార్ట్, పళ్ళు పార్ట్ వచ్చేసి ఇలా వస్తుంది. పళ్ళు పార్ట్ ఇలా వస్తుందండి. మనకు బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుంది. బ్లౌజ్ పార్ట్ వచ్చేసి ఇలా వస్తుంది. చాలా చాలా సూపర్గా ఉందండి శారీ అయితే, మిస్ చేసుకోవద్దండి. కావాలి అనుకుంటే వెంటనే బుక్ చేసేసుకోండి. 899 ఫ్రీ షిప్పింగ్ అండి. శారీ అయితే ఇప్పుడు ఫుల్ ట్రెండింగ్లో ఉన్న శారీ అండి. చాలా చాలా సూపర్గా ఉంది. మీకు నచ్చితే వెంటనే ఆర్డర్ పెట్టేసుకోండి మ్యామ్. చాలా చాలా బాగుంది, మిస్ చేసుకోవద్దండి. సూపర్గా ఉంది శారీ అయితే. ఇలా వస్తుందండి శారీ అంతా ఇలా వస్తుంది చూడండి. చాలా సూపర్గా ఉంది. మనం ఇది కట్టుకుంటే పట్టు శారీ లుక్ వస్తుందండి. ఇప్పుడు పట్టు శారీలో ఇలాంటి వీవింగ్ వస్తుంది కదా, ఇలా డిజైన్ వస్తుంది. చాలా చాలా మనకి ఇది కుప్పాడంలో వస్తుంది. కుప్పాడం శారీస్లో ఇలాంటి టెంపుల్ డిజైన్ వచ్చి శారీస్ వస్తున్నాయి. చాలా సూపర్గా ఉంటున్నాయి. అలా వస్తుంది అనమాట. మోడల్ కూడా చాలా బాగుంది. వీవింగ్ అయితే సూపర్గా ఉంది. మీకు నచ్చితే వెంటనే ఆర్డర్ పెట్టేసుకోండి. కింద సైడ్ బార్డర్ వచ్చేసి ఇలా వస్తుంది. ఇదంతా కూడా మనకి గోల్డ్ జరీ వీవింగ్ వస్తుందండి. చాలా చాలా సూపర్గా ఉంది, మిస్ చేసుకోవద్దండి. ఇందులో అయితే ఓన్లీ 1 పీస్ ఉందండి. ఇది కాక ఇంకొక 1 పీస్ ఉంది. ఇది వచ్చేసి పింక్ అండ్ ఆరెంజ్ వస్తుంది. పైన వచ్చేసి బాటిల్ గ్రీన్ వస్తుంది. పైన వచ్చేసి బాటిల్ గ్రీన్ వస్తుంది చూడండి. కింద వచ్చేసి మధ్యలో వచ్చేసి పింక్ వస్తుంది, కింద వచ్చేసి మనకి ఆరెంజ్ వస్తుంది. మనకి బ్లౌజ్ కూడా పింక్ వస్తుంది అనమాట. చాలా చాలా సూపర్గా ఉందండి, మిస్ చేసుకోవద్దండి. కావాలి అనుకుంటే వెంటనే బుక్ చేసుకోండి. Only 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 899 free shipping అండి. నచ్చిందే వెంటనే ఆర్డర్ పెట్టేసుకోండి. శారీస్ అయితే చాలా బాగున్నాయండి, మిస్ చేసుకోవద్దండి. సూపర్ సూపర్ డూపర్గా ఉన్నాయి. క్లాత్ కూడా అలాగే ఉందండి, కాస్ట్ తగ్గట్టుగానే ఉంది. చాలా సూపర్గా ఉన్నాయి. ఓకేనా మరి, నచ్చిందే వెంటనే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ పెట్టేసండి. బాయ్ మరి.